Visakhapatnam సిటీలో traffic stretch management focused approach అని ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో మన A P chamber of commerce Vizag chapter వాళ్ళ ఆ, సహాయంతో ఆ, ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. విశాఖపట్నం సిటీలో దాదాపు ఎవ్రీ డే ఒకరు ఇద్దరు ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా దానికంటే three times more number of people are getting injured every day on the roads in Visakhapatnam city. ఈ డేటా అంతా కూడా అనలైజ్ చేసుకొని, డేటా అంతా కూడా మన విశాఖపట్నం సిటీ మ్యాప్ లో మ్యాపింగ్ చేయడం జరిగింది. మ్యాపింగ్ చేసిన తర్వాత ఈ ఆ, ఈ యాక్సిడెంట్ ప్రోన్ స్ట్రెచెస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజు షీలానగర్ టు గాజువాక, ఇది ఒక యాక్సిడెంట్ ప్రోన్ జోన్ ని ఐడెంటిఫై చేసి, ఈ యాక్సిడెంట్ ప్రోన్ జోన్ లో దాదాపు ఆ, ప- పదిహేను మంది వాలంటీర్స్ ని కూడా రిక్రూట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా intensive training on first aid, breath analyzers ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలా, వీల్ లాక్స్, తర్వాత ట్రాఫిక్ చట్టాలు అన్నిటి మీద కూడా forty five days intensive training ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకు మోటార్ సైకిల్స్ అన్ని కూడా ఇచ్చినాము. ఈ రోజు వాళ్ళు ఈ స్ట్రెచెస్ ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. తర్వాత strict law enforcement will be done. అదేవిధంగా డ్రైవర్స్ కు కూడా వాళ్ళని దించి ర్యాండమ్ గా వాళ్ళ బ్లడ్ ప్రెషర్ వాళ్ళ బ్లడ్ ప్రెషర్ తర్వాత I test అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. So and wash and go also, ఇటువంటి ప్రిన్సిపల్స్ అన్ని కూడా ఈ స్ట్రెచ్ మేనేజ్మెంట్ లో భాగంగా తీ- తీసుకువెళ్ళేసి యాక్సిడెంట్ ఫ్రీ జోన్ గా దీన్ని తీసుకువెళ్ళాలని మా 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 యొక్క కృషి.
అప్రోచ్ కింద ట్రాఫిక్ స్ట్రెచ్ మేనేజ్మెంట్ అనే ప్రోగ్రామ్ ని గౌరవనీయులు సిపి ఏ రవిశంకర్ ఐపీఎస్ గారు ప్రారంభించారు. ఆ ప్రోగ్రామ్ లో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సహకరించారు. ఈ ప్రోగ్రామ్ షీలానగర్ నుంచి ఓల్డ్ వరకు ప్రోగ్రామ్ ఉంటుంది. దీంట్లో పదిహేను మంది వాలంటీర్లు పెడతాము. వాళ్ళంతా కూడా మనకి ట్రాఫిక్ ని రెగ్యులేట్ చేస్తారు, ఫైన్ ఇంపోజ్ చేస్తారు. ఎటువంటి గొడవ లేకుండా ట్రాఫిక్ లో యాక్సిడెంట్ జరగకుండా కాపాడతారు. ఈ ప్రోగ్రామ్ అంతా సహకరించవలసిందిగా మన వైజాగ్ ని ఆ, ప్రమాదరహిత ప్రాంతంగా చూడాలని కోరుతున్నాను. Thank you very much.
Uh, నమస్కారం అండి. నేను శ్రీనాథ్ చిట్టూరి, President for Vizag Chamber of Commerce, Vizag chapter. So one year back మేము సిపి గారు కలిసినప్పుడు ఆయన వైజాగ్ లో జరిగే యాక్సిడెంట్స్ కోసం చెప్పారు. సేమ్ టైం ఆయన ఏం తీసుకున్నా, ఏ ఇనిషియేటివ్ తీసుకున్నా అనుకున్నా కూడా చెప్పడం జరిగింది. ఆ రోజునే మేము సపోర్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం కూడా. అండ్ సేమ్ టైం ఈ వన్ ఇయర్ లో ఈ ఇనిషియేటివ్ లైవ్ లో రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. And as a part of A P Chamber of Commerce, we are very happy to be part of this initiative. Thank you.